అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దానింతా కూడా కాంటాక్ట్ చేస్తున్నారు ఇస్కంతా పోసి ఇది ఎంత రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు సేయింగ్ రెండు వేల కోట్లు నా అమ్మకానికి వాళ్ళు ఏ లెక్కలు వేశారో తెలియదు నాకు తర్వాత గ్యాప్ వన్ అనేది ఆ లాస్ట్ లో ఉండే వస్తుంది గ్యాప్ టూ డయాఫోన్ వాల్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మరిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ అప్పుడే కట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్లు పడుతున్నారు అడిగాను కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండలో పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్ ఈ రోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం నాలుగు సీజన్ అంటే నాలుగేళ్ళు అన్ని సభ్యులుగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా ఈ యొక్క స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించారు నేను డిస్కస్ చేస్తాను ఇంకా మేజర్ కంటూర్స్ మాటలు మాత్రం నేను మాట్లాడుతున్నా మామూలుగా చాలా మందికి కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ కప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేట కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు దీనికి వైపులో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాంత్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోశారు దాన్నంతా కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిసబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ వ్యవస్థ ఇప్పుడు తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాల అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యాంక్ ద్వారా డయాఫామ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం వచ్చిన వచ్చి రావటంతో లిఫ్ట్ చేయాలంటే దాన్ని డబుల్ చేసిన మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలనో అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కునుడు వేయాలను అన్ని చిక్కుముడు వేసేశారు ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ ఏదైతే ఫస్ట్ తద్వారా ఎవరి ఎకరాకం వీళ్ళు ఇవ్వాలనుకున్నా అందుకే మీరు చూస్తే ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టావరేజ్ వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశా బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ తగ్గించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ ఇచ్చుకున్నారు తప్ప ఎక్కడ ఏ పని కాలేదు అంత మునుప కూడా రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు గుడిస్తాను ఇందులో రహస్యాలు ఏమీ లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది ఒక స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది ఏదేమైనా బాధ ఒకసారి ఎమోషన్ కూడా వస్తుంది ఉంది దీన్ని ముందుకు ఉంది మొదటి కావాల రివర్స్ వచ్చేది ఇప్పుడు నీకు వెనుక ఏం చేస్తాను అది లేదు అప్పర్ కాఫర్ డ్యాం లేదు లోయర్ కాఫర్ డ్యాం లేదు పర్సెంట్ రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కానీ డబ్బులు అన్ని ఆదా చేస్తున్నాం అని చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు ఇప్పుడు దానివల్ల ఆదా అయింది ఎంతండి ఇప్పుడు కథనంగా ఖర్చు అయిపోతుంది ఎంత నేను ఏమంటానంటే ప్రాజెక్ట్ పట్టుకుని మేడం రివర్స్ టెండరింగ్ అర్థం చేసుకోవాలా ఇది మూడు జీవితాలు పూర్తి చేసి ఈసీఆర్ఆర్ తీసుకురావాలా దట్ ఈస్ ప్రైమరీ వాళ్ళు చెప్పిన రిపోర్టు దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు సిబిఐ శ్రీరాంజ్ ఉంది ఏం చెప్తుంది కేంద్ర మంత్రి ఏం చెప్తారు మళ్ళా ఈ సమస్యలని పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ ని ఫిల్అప్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీని మార్చకపోతే ఇటువంటి రావడం రావడం సేమ్ డే మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పిపిఐ గాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గానీ మీరు మార్చొద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తారు మధ్యలో ఎవర జరిగితే ఎవరైంది చెప్పలేదు మీరు స్టడీ చేసుకోవాలి అది చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి టయాకి ఇప్పుడు నిపుణులు అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు

దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం ఏదంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ టెంట్లో నీళ్లు లీక్ కాకూడదు మొత్తం కలిసి తీరీ ఫోర్ సీజన్స్ ఏమో లీకేజ్ మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు ఎందుకని చెప్పి ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది పైన కాఫర్ డ్యామ్ ఉంది నీళ్లు పోలేవు సుడిగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్ల పొట్టింది పైకి లెక్కేసింది మొత్తం కొట్టుకొని పోయింది పోయిన తర్వాత కాఫర్ డ్యామ్ లో దెబ్బతిని అంటే ఏం చేయాలి చెప్పాలి సరే ముఖ్యమంత్రి అయినా అభివృద్ధిలో ఎంతో కొంత తన మాస్ చూస్తుంటారని చూస్తారు కానీ ఏజెండ్ ఉండిపోవడం అనుకో అంటే అనుభవం లేకపోవడం అలా జరిగిందా వేరే